ఆస్ట్రేలియా ఇండియా మధ్య మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ జరుగుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే మొదటి మ్యాచ్లో ఓటమి చూసిన టీమిండియా రెండో మ్యాచ్లో గెలవాలని భావిస్తోంది. ఈ సిరీస్లో నిలవాలి అంటే ఖచ్చితంగా రెండో మ్యాచ్లో విజయం సాధించాలి. ఈ మ్యాచ్లో గురువారం అడిలైడ్లో జరగనుంది. దాంతో రెండో మ్యాచ్లో మార్పులు చేయాలని టీం మేనేజ్మెంట్ భావిస్తోందట. రెండో మ్యాచ్లో స్టార్ ఓపెనర్ యశస్వి జైస్వాల్కి తుది జట్టులో ప్లేస్ ఇవ్వాలని టీం మేనేజ్మెంట్ భావిస్తోందట. జైస్వాల్ భారీగా పరుగులు చేయగలడు. టీ ట్వంటీల్లో అలాగే టెస్టుల్లో అద్భుత ప్రదర్శన చేసి భారీ స్కోరు నమోదు చేస్తున్నాడు. కాబట్టి వన్డేల్లో కూడా బెస్ట్ ప్లేయర్గా నిలవడానికి ఛాన్స్ ఇవ్వాలని మేనేజ్మెంట్ భావిస్తుందట. ఇక మొదటి మ్యాచ్లో అతనికి ఛాన్స్ దక్కలేదు. ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ని తుది జట్టులో తీసుకోవడంతో జైస్వాల్ని పక్కన పెట్టారు. కానీ సుందర్ మొదటి మ్యాచ్లో అటు బౌలింగ్లో ఇటు బ్యాటింగ్లో విఫలమయ్యాడు. బ్యాటింగ్లో పది పరుగులు మాత్రమే చేసిన సుందర్ బౌలింగ్లో ఒక్క వికెట్ మాత్రమే తీయగలిగాడు. దాంతో రెండో మ్యాచ్లో అతన్ని పక్కన పెట్టి సూపర్ ఫామ్లో ఉన్న జైస్వాల్కు ఛాన్స్ ఇవ్వాలని భావిస్తున్నారట. ఇప్పటివరకు జైస్వాల్ ఒక్క అంతర్జాతీయ మ్యాచ్లోనే వన్డేలకు ఆడాడు. ఆ మ్యాచ్లో పదహైదు పరుగులు చేశాడు. కానీ అతనికి వరుసగా అవకాశాలు ఇస్తే ఖచ్చితంగా భారీ స్కోర్లు నమోదు చేయగలడు. రెండు వేల ఇరవై ఏడు వన్డే ప్రపంచ కప్లో యువ ఆటగాళ్లను తయారు చేసే పనిలో ఉన్న భారత జట్టుకి జైస్వాల్కి ఛాన్స్ ఇవ్వడం కూడా చాలా అవసరమని చెప్పాలి. ఇటీవల కాలంలో జైస్వాల్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. తాజాగా వెస్టిండీస్తో జరిగిన టెస్ట్ సిరీస్లో కూడా భారీ సెంచరీ నమోదు చేసి తన సత్తాను చాటాడు. ఓపెనర్ లేదా మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసే సత్తా అతనికి ఉంది. జైస్వాల్ జట్టులోకి వస్తే ఖచ్చితంగా టీమిండియా బ్యాటింగ్ బలం పెరిగే ఛాన్స్ ఉంది. మొదటి మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్ వైఫల్యం వల్లే ఓటమి పాలైంది. కాబట్టి యువ స్టార్ ఆటగాడు, ఫామ్లో ఉన్న ప్లేయర్ జట్టులో ఉంటే ఖచ్చితంగా బ్యాటింగ్ మరింత స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఫ్యాన్స్ కూడా జైస్వాల్కి తుది జట్టులో ప్లేస్ ఇవ్వాలని భావిస్తున్నారు. మొదటి మ్యాచ్లో అతనికి ఛాన్స్ ఇవ్వకపోవడం మీద కూడా గిల్ మీద అలాగే కోచ్ గంభీర్ మీద కూడా విమర్శలు వచ్చాయి. కాబట్టి రెండో మ్యాచ్లో అలాంటి తప్పులు చేయకుండా జైస్వాల్కి చోటు ఇవ్వాలని భావిస్తున్నారట. మరి రెండో వన్డేలో ప్లేయింగ్ ఎలెవన్లో స్థానం దక్కించుకుంటే జైస్వాల్ ఏ స్థాయిలో బ్యాటింగ్ ఆడతాడు అన్నది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక రెండో మ్యాచ్ అడిలైడ్లోని ఓవల్ స్టేడియంలో జరగనుంది. ఈ స్టేడియంలో పరుగులు భారీగా వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి జైస్వాల్ ఈ మ్యాచ్లో ఆడితే భారత జట్టుకు భారీ స్థాయిలో పరుగులు వచ్చే అవకాశం ఉంది. మరి రెండో మ్యాచ్లో జైస్వాల్ తుది జట్టులో కనిపిస్తాడా లేదా అన్నది చూడాలి.